అంతే సింపుల్.
మమ్మీ డ్రా చేసి
నీకు రాదా రా చేయడం?
నేను చూసే డ్రా చేసి
You will try, yeah try. అదే ఫ్లాగ్లో నువ్వు రివర్స్ చేసావు కలర్స్. ఓకే, ఏంటి అది?
ఇట్లా చూపించి
నాకే తెలుసు నువ్వు ఎలా వేసావు.
డ్రా చేసి
రావట్లేదా? It's okay.
అవుతుంది.
ఎందుకు వెళ్ళిచ్చింది out? After this will go park.
కట్టు కట్టు
Cut చేస్తావా? ఓకే, కట్ కూడా చేసుకో. ఎందుకు నీకు అది కింద తీసుకుని వెళ్ళాలి పార్క్కి?
అంటే అంటే
అది ఎందుకు కింద తీసుకెళ్తావు?
కింద తీసుకెళ్తున్నాను.
ఓకే, జస్ట్ కట్ చేసుకుంటావా?
నేను అంటే మే మే అవి కట్ అంటే వాళ్ళు
అర్థం కదా, ఎవరు కట్ చేస్తే వాళ్ళే.
వాళ్ళే డి జీవి వాళ్ళే
అర్థం కాదు ఏం చెప్పావు.
అప్పుడు కట్ అంటే వాళ్ళది.
ఓకే, అది నువ్వు కట్ చేస్తే నువ్వు. ఓకే ఫైన్, ఇదేలే.
మమ్మీ எனக்கு రాంగ్ వచ్చింది.
It's okay, ఎలా అయినా ఓకే, నువ్వు కట్ చేసుకో ప్రాపర్గా అంతే. ఫస్ట్ స్ట్రైట్ కట్ చేయాలి. అంతవరకు చాలా. అక్కడ నుంచి ఇక్కడ ఇట్లా కట్ చేసుకో, ఇలా ప్యాక్ తిప్పుకొని కట్ చేసుకోవాలి. No, you up to this enough, right? Come here, come here, put it, put hand here. Simple అదే.
ఇది ఎప్పుడు కొనుక్కొచ్చేస్తాను.
ఇక్కడ నుంచి ఇటు ఇటు రొటేట్ చేసుకో, ఇటు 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 రొటేట్ చేసుకో.
ఏం కదా
నేను తిప్పుతూ ఉంది, నేను తిప్పుతూ ఉంది. ఇది అన్నకి అండ్ ఇది మీకు.
వై అదే రాంగ్ ఉంది అందుకని అన్నకే.
నో, ఇది మీకు, అది స్మాల్ అందుకే.
నిజం చెప్పరా, ఇది రాంగ్ వేసావు అందుకే ఇది అన్నకిస్తావు, ఇది కరెక్ట్ కాబట్టి నువ్వు తీసుకుంటావు అంతే కదా.
నిజంగా
నాకు తెలుసు నీకు కన్నింగ్ వేషాలు రా బుడికిస్.
ఇది అన్నకి అన్నకి.
It's okay, అన్న will make himself, no need to help. Let's go then.
Yes.
రివర్స్లో చూపి కనిపిస్తుంది, చూపించవా? నీ ఫేస్ కనిపించట్లే. <laughs> సరే.